నా పేరు రచా శ్రీనుబాబు. నేను గత 32 సంవత్సరాల నుంచి ఇక్కడ కరాటే ఫౌండేషన్ చేసి టీచింగ్ చేయడం జరుగుతుంది. కొన్ని వేల మంది విద్యార్థిని విద్యార్థులను తయారు చేయడం జరిగింది. నా దగ్గర శిక్షణ పొందిన వాళ్ళలో కొంతమంది ఆర్మీ, సిఐఎస్ఎఫ్, పోలీస్ డిపార్ట్మెంట్లు అండ్ పోస్టల్ డిపార్ట్మెంట్లో కూడా వర్క్ చేస్తున్నారు. అంతేకాకుండా కొన్ని వందల మంది ఇన్స్ట్రక్టర్స్గా కూడా తెలంగాణ స్టేట్లో కానీ, అటు మధ్య మహారాష్ట్రలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ఉన్నారు. మరి ఈరోజు ఇక్కడ నిర్వహించిన ఈ నేషనల్ కాంపిటీషన్కు 5 రాష్ట్రాలకు చెందిన 1200 మంది క్రీడాకారులు వచ్చారు. దీనికి ముఖ్య అతిథిగా సుమన్ తల్వార్ గారు కూడా వచ్చి ఈ యొక్క ప్రోగ్రాంను విచ్చేయడం జరిగింది. అలాగే హన్షి షిహాన్ గణేష్ మార్గజ గారు, ఇండియా కోఆర్డినేటర్ సంస్థ గారు దీని అబ్జర్వేషన్ కోసం రావటం జరిగింది. ఇదే సంవత్సరం నవంబర్లో మేము ఇంటర్నేషనల్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. దానికి కోఆర్డినేటర్ గారి నుంచి పూర్తి సపోర్ట్ లభిస్తుంది. అది ఇండియా ఇంటర్నేషనల్ గ్రాండ్ మాస్టర్ అయిన కెవిన్ ఫనకోషి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. అది మాకు ఈ 1-2 మంత్స్లో దానికి సంబంధించిన ఉత్తర్వులు వస్తాయి. అప్పుడు మేము దాన్ని మళ్ళీ పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో కరాటే యొక్క విశిష్టత, మానసికంగా శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనే ఒక ధైర్యం, సత్తా మనిషిలో కలుగజేసే ఈ విద్య. మరి ఇంతమంది ఇక్కడ పాల్గొనటం అంటే చాలామంది కూడా ఆనందపడుతున్నారు, తమ పిల్లల్ని కూడా ఇలా తయారు చేయాలని. మరి ఈరోజు రాత్రి 10 గంటల వరకు ఇవి క్లోజ్ అవుతుంటాయి.
కార్యక్రమానికి ఎవరెవరు వచ్చారు?
ఈ యొక్క కార్యక్రమానికి పిసి ఇండియా కోఆర్డినేటర్ అయిన గణేష్ మర్గజా గారు వచ్చారు. అలాగే మా యొక్క ఫనకోషి కరాటే ఆర్గనైజేషన్కు ఇండియా అడ్వైజర్గా ఉన్న సుమన్ తల్వార్ గారు వచ్చారు. లోకల్కి సంబంధించిన రంజిత్ కుమార్ పీసీ, రంజిత్ రెడ్డి గారు పీసీ సభ్యులు, పెండెం రామానంద్ గారు, అలాగే శ్రీరామేశ్వరయ్య గారు, మాధవశంకర్ గారు, బిట్స్ రాజేంద్ర ప్రసాద్ రెడ్డి గారు రావటం జరిగింది.
ఈ ఎన్ని రోజులు ఉంటాయి?
ఇది యాక్చువల్గా మనకు టైం ఉంటే 2 డేస్ నిర్వహించాలి, కానీ ఎగ్జామ్స్ టైం ఉంది, దాన్ని కుదించడంతో 1200 మంది రావడం జరిగింది. లేకపోతే 3000 మంది వచ్చారు. ఈ 1200 మందిని మనం ఆడించడానికి 4 టెటామిలను రెడీ చేయడం జరిగింది. 30 మంది రెఫరీలు వాళ్ళు ఒక 8 గంటల సేపు కష్టపడితే ఈ యొక్క ప్రోగ్రామ్ కంప్లీట్ అవుతుంటుంది. రాత్రి 10, 10:30 వరకు క్లోజ్ అవుతుంది సార్.
నెక్స్ట్ ఎప్పుడు ఉంటాయి? ఈ ఇయర్ పెడుతున్నారు, మరి నెక్స్ట్
ఇదే ఇయర్లో ఇంటర్నేషనల్కు మేము ప్లాన్ చేస్తున్నాం. దానికి ఆల్రెడీ ఇప్పుడే అప్పీల్ చేయడం జరిగింది. షియాన్ గారు కూడా ఇమీడియట్లీ దాన్ని ఇవాళ నైట్ ఈ యొక్క రివ్యూ మొత్తం వెళ్తుంది. ఎంతమంది వచ్చారు, ఎలా ఆడించారు అనేది కూడా పూర్తిగా దాన్ని రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. ఆ రివ్యూ ఆ జపాన్ హెడ్ క్వార్టర్కి పంపించడం జరుగుతుంది వీడియో రూపకంగా. దాని ద్వారా మనకు ఈ యొక్క 10 డేస్ 15 డేస్లో ఇన్ఫర్మేషన్ వస్తుంది.
వేదిక ఎక్కడ ఏమన్నా?
ఇది వేదిక ఇక్కడ నర్సంపేటలో. మరి ఏ ఫంక్షన్ హాల్ 2 డేస్ అంటే మనం మ్యాక్సిమం 3000 మంది అటెండ్ అవుతూ ఉంటారు. దానికి సంబంధించిన వనరులు సమకూర్చాలి. మ్యాక్సిమం 6 కంట్రీస్ను ప్లాన్ చేస్తేనే ఇంటర్నేషనల్ అవుతూ ఉంటుంది. 6-5 కంట్రీస్లు వచ్చే విధంగా ప్లాన్ చేయాలంటే మేము వేదికను నర్సంపేటలో ఎక్కడ ఎంచుకోవటం అనేది జరుగుతుందని తర్వాత మీకు తెలియజేస్తాం.
మీరేమన్నా దీన్ని గవర్నమెంట్ నుంచి సహకారం కోరుతున్నారా అంటే?
Already Mahesh Kumar Goud PCC working committee president, ఆయనే తెలంగాణ స్పోర్ట్స్ కరాటే అసోసియేషన్ అధ్యక్షులు, నేషనల్ కియో దాంట్లో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయనే కరాటే అంటే చాలా పెద్ద ఒక కాష్. ఆ కరాటే విద్యతో ఆయన అంచెలంచెలుగా ఎదిగి అలా గవర్నమెంట్లో కీలక వ్యక్తిగా మారారు. అతని ద్వారా తన యొక్క ఏమేంటంటే ఈ యొక్క స్పోర్ట్స్ కోటాలో సి కేటగిరీ నుంచి బి కేటగిరీలోకి సర్టిఫికెట్ మార్చించాలనేది ఒక విధానం అయితే, పూర్తి స్థాయిలో పాఠశాలల యందు ఇప్పుడు గవర్నమెంట్ 3 మంత్స్ కోచింగ్ అని పెడుతుంది. దానివల్ల సరైన బెనిఫిట్స్ పిల్లలకు అందటం లేదు, మాకు టైం సరిపోవటం లేదు, స్కూల్లోకి పోతే ప్రిన్సిపాల్ కూడా సరైన టైం ఇవ్వటం లేదు. ఎందుకంటే ఎగ్జామ్ టైంలో అయింది ఇది, అప్పుడు వాళ్ళకి ఎగ్జామ్ ప్రెషర్ ప్రిన్సిపాల్ మీద ఉంటుంది కాబట్టి తక్కువ టైంలో కేటాయించడం జరుగుతుంది. దీన్ని పూర్తి స్థాయిలో స్కూల్ వ్యవస్థకు ప్రవేశపెట్టే విధంగా ప్రణాళిక రచించడానికి, అలాగే మధ్యప్రదేశ్, తమిళనాడు కొన్ని స్టేట్లలో ఉన్నది, ఆ విధంగా ఒక ఇన్స్ట్రక్టర్ని డిప్యూట్ చేసే విధంగా ప్రణాళికలు మేము సిద్ధం చేస్తున్నాం. అది మహేష్ కుమార్ గారు దృష్టిలోకి వెళ్ళేది. ఆయనే త్వరలో ఇంకొక 6 మంత్లో ఇంకో ఉన్నత స్థానంలోకి పోయిన తర్వాత ఇదే గవర్నమెంట్ మీద, గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి గవర్నమెంట్ మీద ఆయన ఫైట్ చేస్తే అందరికీ వర్కౌట్ అవుతుందని మేము అందరం నమ్మి చాలామంది కూడా 32 జిల్లాల నుంచి సార్ తోటి మేము ప్రెషర్ చేస్తున్నాం. మీ ఇండియా చీఫ్స్ అందరం కూడా పెద్ద ఎత్తున దీని మీద ఒక ప్రణాళికను తయారు చేసి సార్తో ప్రెషర్ చేస్తున్నాం సార్. దీని త్వరలో కూడా పూర్తి స్థాయి అప్రూవల్గా రాబోతుంది.